రంగారెడ్డి జిల్లాలోని మారుమూల ప్రాంతం మామిడిపల్లికి చెందిన హీరో తిరువీర్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎంతో స్ట్రగుల్ అవుతూ ఒక హీరోగా ఎదిగాడనే చెప్పాలి. థియేటర్ యాక్టర్ గా అనేక నాటకాలు ప్రదర్శించాడు. అంతేకాకుండా గతంలో రేడియో జాకీగా కూడా తిరువీర్ పనిచేశాడు. రెండు వేల పదహారులో నటుడిగా వెండితెరకు పరిచయమైన తిరువీర్ ఎన్నో సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేస్తూ ఈ స్థాయికి చేరుకున్నాడు. మసూదా చిత్రంతో బ్రేక్ అందుకుని బిజీ యాక్టర్ అయ్యాడు తిరువీర్. పలాస, టక్ జగదీష్ ఇలా ఎన్నో మూవీస్ లో నటించినప్పటికీ మసూదా మూవీ మాత్రం ఆయనకి బ్రేక్ ఇచ్చిందనే చెప్పాలి. మసూదా మూవీతో బిజీ హీరోగా మారిపోయిన తిరువీర్ ఒక ఇంటివాడయ్యాడు. ఆయన భార్య పేరు కల్పనారావు. ఇరు కుటుంబాలు కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో వారిరువురు మూడు ముళ్ల బంధంతో ఆదివారం నాడు ఒకటయ్యారు. కొత్త ఆరంభం అంటూ హల్దీ వేడుక, పెళ్లి ఫోటోలకు సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని తిరువీర్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా న్యూ కపుల్ కి విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. మసూదా సినిమా హిట్ అయిన తర్వాత అతడికి వరుసగా ఆఫర్లు వచ్చాయి. రీసెంట్ గా శ్రీరామనవమికి సోషియో ఫ్యాంటసీ ప్రాజెక్ట్ ని ప్రకటించాడు తిరువీర్.